నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే కథ మహాభారతంలో అత్యంత విషాదమైన, అత్యంత గొప్పమైన పాత్ర గురించి. పుట్టుకతోనే రాజకుమారుడు, జీవితాంతం అవమానాల బాట, దానంలో దేవుడితో సమానం, విధిలో మాత్రం ఓటమి. ఆయనే కర్ణుడు. ఈ కథ కేవలం ఒక యోధుడి కథ కాదు, సమాజం చేసిన అన్యాయానికి అద్దం. కర్ణుని జననం. రహస్యంగా పుట్టిన రాజకుమారుడు కర్ణుడు కుంతీదేవి సూర్యదేవుని వరప్రసాదంగా పుట్టిన కుమారుడు. వివాహానికి ముందు పుట్టిన శిశువు కావడంతో లోకభయంతో కుంతి తన బిడ్డను గంగలో విడిచిపెట్టింది. ఆ శిశువు సూర్యకాంతిలా మెరిసే కవచం, కుండలాతో పుట్టాడు. విధి అతన్ని రాజుగా పుట్టించింది, సమాజం మాత్రం దాసుడిగా మార్చింది. అధిరథ రాధల ప్రేమ. గంగలో తేలుతూ వచ్చిన శిశువును సారథి అధిరథుడు, అతని భార్య రాధ సొంత బిడ్డలా పెంచారు. రాధ ప్రేమలో కర్ణుడు తల్లి ప్రేమను పొందాడు. కాని సమాజంలో మాత్రం సూతపుత్రుడు అనే ముద్ర పడింది. బాల్యం, అవమానాలతో పెరిగిన ఆత్మగౌరవం. బాల్యం నుంచే కర్ణుడు అసాధారణ ప్రతిభ చూపించాడు. కాని ప్రతిభ ఉన్నా జాతి కారణంగా అవమానాలే ఎదురయ్యాయి. ప్రతి అవమానం అతని హృదయంలో ఒక అగ్నిలా మండింది. విద్యాభ్యాసం. పరశురాముడి శిష్యుడు. ద్రోణాచార్యుడు కర్ణునికి విద్య ఇవ్వలేదు. అప్పుడు కర్ణుడు బ్రాహ్మణుడిగా నటించి పరశురాముడి వద్ద విద్య నేర్చుకున్నాడు. కఠినమైన సాధనతో అస్త్రవిద్యలో అగ్రగణ్యుడయ్యాడు. కాని అబద్ధం వల్ల ఒక శాపాన్ని సంపాదించాడు. పరశురామ శాపం విధి మొదటి గాయం. పరశురాముడు నిజం తెలుసుకుని శపించాడు, నీకు అత్యవసర సమయంలో ఈ అస్త్రాలు గుర్తురావు. అది కర్ణుడి జీవితంలో విధి వేసిన మొదటి ముద్ర. రంగస్థలంలో అవమానం, దుర్యోధనుడి స్నేహం. అర్జునుడితో పోటీలో కర్ణుడు సమానంగా నిలిచాడు. కాని సభలో సూతపుత్రుడు అని అవమానించారు. అప్పుడు ముందుకు వచ్చాడు దుర్యోధనుడు. నీకు రాజ్యమిస్తాను, నిన్ను రాజుగా చేస్తాను. అలా అంగదేశ రాజు అయ్యాడు కర్ణుడు. ఇది స్నేహమా లేదా విధివేసిన బంధమా? కుంతి నిజం అంగీకరించలేని తల్లి.
యుద్ధానికి ముందు కుంతీ వచ్చి నిజం చెప్పింది: నువ్వు నా మొదటి కుమారుడు, పాండవులకు అన్నవు. ఒక్క క్షణం కర్ణుడి హృదయం చీలిపోయింది. కాని అతడు అన్నాడు, నన్ను పెంచిన తల్లే నా తల్లి, దుర్యోధనుడే నా రాజు. ఇది కర్ణుడి మహానుభావతనం. దానవీరత్వం దేవతలకే ఆశ్చర్యం. ఇంద్రుడు బ్రాహ్మణుడి వేషంలో వచ్చి కవచకుండలాలు అడిగాడు. ప్రాణాలు రక్షించే అవే అయినా కర్ణుడు దానం చేశాడు. ఇది మానవ చరిత్రలో అత్యంత గొప్ప దానం. అప్పుడే అతను నిజంగా దానవీరుడయ్యాడు. శాపాల భారంతో యుద్ధంలోకి కర్ణుడిపై పరశురామ శాపం, భూమాత శాపం, ఇంద్రుడి వంచన అన్నీ కలిసి అతన్ని బలహీనుడ్ని చేశాయి. కాని ధైర్యం మాత్రం చివరి శ్వాస వరకు తగ్గలేదు. కురుక్షేత్ర యుద్ధం కర్ణుడి ప్రతాపం. యుద్ధంలో కర్ణుడు అజేయుడిగా నిలిచాడు. అర్జునుడినే అనేకసార్లు ఓడించాడు. భీష్ముడి తర్వాత కౌరవసేనకు ప్రాణం కర్ణుడే. చివరి యుద్ధం విధి విజయం. రథచక్రం నేలలో చిక్కింది. శాపం పనిచేసింది. అస్త్రాలు గుర్తురాలేదు. అర్జునుడు బాణం సంధించాడు. అప్పుడు కూడా కర్ణుడు భిక్ష అడిగిన బ్రాహ్మణుడికి దానం చేయడానికి సిద్ధమయ్యాడు. అంతే, దానవీరుడు విధికి ఓడిపోయాడు. మరణానంతరం నిజం. కృష్ణుడు పాండవులకు నిజం చెప్పాడు. అర్జునుడి గుండె బరువెక్కింది. విధి ఎంత కఠినంగా ఉంటుందో అందరికీ అర్థమైంది. కర్ణుడు మనకు నేర్పింది, జన్మ కాదు, గుణమే గొప్ప. సమాజం చేసిన అన్యాయం. విధి ఉన్నా ధైర్యం ఉండాలి. దానం నిజమైన మహాత్మత. కర్ణుడు ఓడిపోయాడు, కాని చరిత్రలో అజేయుడయ్యాడు. ఈ కథ మీ హృదయాన్ని తాకితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇలాంటి మహాభారత గాథల కోసం పీసీ సాయి ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి. జై మహాభారతం, జై దానవీర కర్ణుడు.